అందరికీ నమస్తే అండి. సవాల్కి ప్రతి సవాల్ చేయడం రాజకీయాల్లో సాధారణమే. ఎవరైనా ప్రశ్నిస్తే ప్రతిగా ప్రశ్నించడం, జవాబు చెప్పకుండా ప్రతిగా ప్రశ్నించడం, ఎవరైనా విమర్శ చేస్తే ప్రతి విమర్శ చేయడం, ఇవన్నీ రాజకీయాల్లో కామనే. కాకపోతే ఇప్పుడు రాజకీయాలను కాస్త అంటే రాజకీయాల్లో చైతన్యం పెరిగింది కాబట్టి, సామాజిక చైతన్యం, యువజన చైతన్యం, అన్ని రకాలుగా చైతన్యం పెరిగింది కాబట్టి పార్టీలు ఏంటి, వాటి వ్యవహారం ఏంటి అనేది చూస్తున్నారు జనం కూడా, కొంతమంది అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఇప్పుడు సోషల్ మీడియా కూడా చైతన్యంగా ఉంది. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నిన్నగాక మొన్న ఒక సవాల్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు. 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రండి, చర్చిద్దాం, మీరు ఎక్కువ సంక్షేమం ఇచ్చారో మేము ఎక్కువ సంక్షేమం ఇచ్చారో చర్చిద్దాం, మీరు ఎక్కువ అప్పులు చేశారో మేము ఎక్కువ అప్పులు చేశామో, మీరు అభివృద్ధి చేశారో మేము అభివృద్ధి చేశామో చర్చిద్దామని చంద్రబాబు గారు ఒక సవాల్ చేశారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు సిద్ధంగా లేరు అనేది నిన్న sajjalaramakrishnareddy గారు పెట్టిన ప్రెస్ మీట్ ద్వారా అర్థమైంది. సజ్జల గారు ఏమంటారు, మీరు ప్రతిపక్ష హోదా ఇస్తామని చెప్పండి, అప్పుడు మా పార్టీ అసెంబ్లీకి వస్తుంది అంటారు. అసలు ఆ సవాల్కి ప్రతిపక్ష హోదాకి సంబంధం ఏంటి? ప్రతిపక్ష హోదా లేకపోతే అసెంబ్లీకి ఎవరు వెళ్ళరా? ప్రతిపక్ష హోదా ఉంటేనే అసెంబ్లీకి వెళ్ళాలా? అలా అనుకుంటే దశాబ్దాల తరబడి సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు ఎందుకు అసెంబ్లీకి వెళ్తున్నాయి? ఒక్క సింగిల్ పర్సన్ ఉన్నా. ఇప్పుడు జనసేన పార్టీ, లోక్సత్తా పార్టీ తరపున అప్పుడు 2009లో ఒకే ఒక ఎమ్మెల్యే గెలిచారు, జయప్రకాష్ నారాయణ గారు. ఆయన వెళ్ళి సహేతుకమైన విమర్శలు చేశారుగా, కీలకమైన అంశాల్లో ప్రభుత్వాన్ని ఇరుగును పెట్టారుగా, చాలా అంశాల మీద ఆయన సుదీర్ఘంగా మాట్లాడారుగా. అంటే ఇక్కడ అసెంబ్లీకి వెళ్ళడానికి ప్రతిపక్ష హోదాతో సంబంధం లేదు. ఎందుకు ఇల్లాజికల్ వర్షన్ చెప్పడం? అందుకే వైసీపీ జనంలో చులకనయ్యేది అందుకే కారణం. అసెంబ్లీకి వెళ్ళడానికి ఒక హోదా ఉంటేనే వెళ్తారా, ఒక హోదా లేకపోతే వెళ్ళరా? ముందే జనాలను అడగాల్సింది, మాకు ఇస్తే అధికార పక్షం ఇవ్వండి, లేదా పూర్తిగా ఒక్కరిని కూడా గెలిపించొద్దు అని చెప్పాల్సింది. మేము గెలిపినా మేము గెలిచినా సరే అసెంబ్లీకి వెళ్ళము అని చెప్పాల్సింది. అప్పుడు జనం డిసైడ్ అయ్యేవాళ్ళు, మాకు కావాలంటే అధికార పక్షమే కావాలి, మాకు ప్రతిపక్షం వద్దు, మాకు విపక్షం వద్దు అని చెప్పాల్సింది. ప్రతిపక్ష హోదా జనం ఇవ్వాలి, జనం ఇవ్వలేదు, ఇంక వీళ్ళేమి ఇస్తారు? ఆ మాట నేను చెప్పింది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నేను ఇవన్నీ పాతయన్నీ చూపించక్కర్లా, ఈ సబ్జెక్ట్ ఫాలో అయిన వాళ్ళందరికీ తెలుసు, మన ఛానల్ చూస్తున్న అందరికీ తెలుసు. ప్రతిపక్ష హోదా అనేది కనీసం ఒక 10% సభ్యులు, 175 మంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనీసం 17-18 మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రతిపక్ష హోదా ఉండేది. ఈ మాట నేను చెప్పలేదు. గతంలో తెలుగుదేశం పార్టీ తరపున 23 మంది గెలిచినప్పుడు ఆ 23 మందిలో నలుగురిని లాగేసిన తర్వాత ఇంకొక ఇద్దరిని లాగేస్తే మీ ప్రతిపక్ష హోదా పోతాది అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే చంద్రబాబు గారిని ఉద్దేశించి మాట్లాడారు సాక్షాత్తు అసెంబ్లీలో.
సో ఇక్కడ ప్రతిపక్ష హోదా పలానంతమంది సభ్యులు ఉంటేనే ఇవ్వాలి లేదా ఇవ్వకూడదు అనేది రాజ్యాంగంలో ఎక్కడా రాయలేదు. రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఏమీ రాయలే. ప్రతిపక్ష హోదా ఉండాలి అంటే 10% ఉండాలి, లేదా 10% లేకపోతే ప్రతిపక్ష హోదా లేదని రాయలే. కానీ జీవి మౌలాంకర్ అని ఫస్ట్ పార్లమెంట్ ఫస్ట్ స్పీకర్, ఆయన హయాంలో ఒక లా తీసుకొచ్చారు, మౌలాంకర్ లా అంటారు. సో ఆయన హయాంలో వచ్చిన బిల్లు కానీ కొన్ని అమెండ్మెంట్స్ కానీ ఏం చెప్పాయంటే, ప్రతిపక్ష నేత హోదాకు కొన్ని గౌరవాలు ఉంటాయి, ఒక ఎస్కార్టు, ఒక ప్రోటోకాలు, కొన్ని అలవెన్స్లు ఉంటాయి. అవన్నీ ఇవ్వాలంటే కనీసం 10% సభ్యులు గెలవాలి లోక్సభలో లేదా శాసనసభలో అని ఒక చట్టం తీసుకొచ్చారు, ఒక బిల్ తీసుకొచ్చారు అప్పుడు. సో దాని ప్రకారం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటే 10% సభ్యులు ఉండాలి, లేరు. అంటే ఇక్కడ అది కానప్పుడు స్పీకర్ గారి విచక్షణాధికారం, స్పీకర్ గారు ఇస్తే ఇవ్వచ్చు ప్రతిపక్ష హోదా, లేకపోతే లేదు. అంతే తప్ప ఇక్కడ చట్టంలో కానీ రాజ్యాంగంలో కానీ ఎంతమంది సభ్యులు వచ్చినా సరే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని లేనప్పుడు ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వండి, మేము ఇస్తేనే అసెంబ్లీకి వస్తాము అని అడిగే హక్కు వైసీపీకి లేదు. కానీ హక్కు లేదు, కానీ ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటి? ఆ 11 నియోజకవర్గాల్లో వాళ్ళని గెలిపించారు ప్రజలు, మీరు వెళ్ళి మా తరపున మాట్లాడండి అని. సో రాష్ట్ర వ్యాప్తంగా 39.5% మంది ప్రజలు ఓట్లు వేశారు, మీరు వెళ్ళి మా తరపున మాట్లాడండి అని. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 1,25,00,000 మంది ప్రజలు ఓట్లేశారు వైసీపీకి, మీరు వెళ్ళి మా తరపున మాట్లాడండి అని. మరి వాళ్ళందరి గొంతు వినిపించాల్సింది వైసీపీయే కదా. దానికి ప్రతిపక్షం అనే పేరేముంది? అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా, ప్రతిపక్షం ఉంటేనే అసెంబ్లీకి ఏముంది? మీకు ఇవ్వాల్సిన సీట్లు మీకు ఇస్తారు, మీకు ఇవ్వాల్సిన జీతాలు మీకు ఇస్తారు. అలాంటప్పుడు జీతాలు తీసుకోకుండా ఉంటున్నారా? వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళట్లేదుగా, జీతాలు తీసుకోకుండా ఉంటున్నారా? మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము జీతాలు తీసుకుంటామని ఏమైనా చెప్తున్నారా? లేదు కదా. మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మా కార్ల మీద ఎమ్మెల్యే అనే స్టిక్కర్ పెట్టుకుంటామని అంటున్నారా? మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము ఎమ్మెల్యేలుగా చెప్పుకుంటాము అంటున్నారుగా. ఎమ్మెల్యేలుగా చెప్పుకుంటున్నారు, ఎమ్మెల్యేలుగా ప్రకటించుకుంటున్నారు, ఎమ్మెల్యేలుగా నియోజకవర్గంలో పవర్ అనుభవిస్తున్నారు, ఎమ్మెల్యేలుగా రాజ్యాంగంలో పేర్లు లిఖించుకుంటున్నారు, అన్ని హోదాలు కావాల్సిన అన్నీ అనుభవిస్తున్నారు. అసెంబ్లీకి వెళ్ళడానికి మాత్రం ప్రతిపక్ష హోదా కావాలి అనే లింక్ పెడుతున్నారు. ఇది ఇల్లాజికల్. చంద్రబాబు గారు ఏం చెప్పారు? అప్పుల మీద చర్చిద్దాం రండి అన్నారు, వెళ్ళొచ్చుగా. అభివృద్ధి మీద చర్చిద్దాం రండి అన్నారు, సంక్షేమం మీద చర్చిద్దాం రండి అన్నారు, వెళ్ళండి. వెళ్ళి ఒక 2 రోజులు చర్చించండి, ఇదిగో మేము ఎక్కువ సంక్షేమం ఇచ్చాము. ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒప్పుకోలేదనుకో, అప్పుడు చంద్రబాబు గారే తప్పు చేసినట్టు. మీరు సవాల్ చేశారు, మేము అసెంబ్లీకి వచ్చాము, రండి సంక్షేమం మీద చర్చిద్దామని అడగొచ్చు. అంటే వైసీపీకి ఒక అవకాశం ఇచ్చినా వీళ్ళు ఎంతసేపు వీళ్ళ సోషల్ మీడియాలోనో వీళ్ళ అనుకూల మీడియాలోనో ఫేక్ ప్రచారాలు చేస్తారు తప్ప అసెంబ్లీకి వెళ్ళి ప్రజలకు ఉపయోగపడే చర్చలు వీళ్ళకి అవసరం లేదు అనేది నిన్న సజ్జల గారు మాట్లాడిన మాటల ద్వారా అర్థమవుతుంది. జనం అందుకే వైసీపీని చులకనగా చూస్తారు, జనం అందుకే వైసీపీని తిట్టుకుంటారు, జనం అందుకే వైసీపీని మళ్ళీ భరించడానికి సిద్ధంగా లేరు.
నాలాంటి వాళ్ళు కూడా అందుకే వైసీపీని వ్యతిరేకిస్తారు. ఇటువంటి ఇల్లాజికల్ వాదనలు ఎక్కువైపోయి ఇటువంటి కాలుకేస్తే మెడకేయడం, మెడకేస్తే కాలుకేయడం. అసెంబ్లీకి వెళ్ళడానికి నొప్పి ఏంటండి? 11 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఉన్నారు, అసెంబ్లీకి వెళ్ళి చర్చించవచ్చు కదా, మాట్లాడవచ్చు కదా. ఒకవేళ అసెంబ్లీలో ఆ 164 మంది నోరేసుకొని పడిపోయారు అనుకోండి, హేళనగా అవమానకరంగా మాట్లాడారు అనుకోండి, అప్పుడు బయటకు వచ్చేయండి, అదిగో వాళ్ళు సైడ్ కామెంట్లు ఎక్కువ చేస్తున్నారు, హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు అని చెప్పి బయటకు వచ్చి చెప్పండి, ఒక అర్థవంతంగా ఉంటుంది. Thank you.